తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాలకు సంబంధించి కౌంటింగ్ సర్వత్రా కూడా ఆసక్తి కనిపిస్తుంది. ఏ పార్టీకి ఎన్ని లోక్సభ స్థానాలు వస్తాయి, ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు అనుగుణంగా రీచ్ అవుతాయా లేదని ఒక ఆసక్తి కనిపిస్తుంది. అసలు కౌంటింగ్ కేంద్రానికి సంబంధించి లోపల ఏం జరుగుతుంది, కౌంటింగ్ ప్రక్రియ ఎలా ఎలా ఉండబోతుంది, ఒకవేళ ఏదైనా తేడా జరిగితే లోపల, అంటే చాలామంది ఇప్పుడు పోలింగ్ అంటేనే రకరకాల గొడవలు జరుగుతాయి, మరి కౌంటింగ్ అనేది చాలా కీలకమైనది. మరి కౌంటింగ్ కేంద్రం లోపల ఒకవేళ అభ్యర్థులు కానీ అభ్యంతరాలు వ్యక్తం చేస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? కౌంటింగ్ కేంద్రం అంటేనే ఓవరాల్గా అంతా కూడా పరిస్థితిని పర్యవేక్షించేది అంతా కూడా ఆర్ఓ, ఏఆర్ఓ. మనతో పాటు ఏఆర్ఓ మహిపాల్ గారు ఉన్నారు, మనం మాట్లాడదాం. ఎలా ఉంటుందండి కౌంటింగ్ ప్రాసెస్, ఎలా ఉంటుంది మహిపాల్ గారు?
రేపు ఉదయం ఎయిట్ ఓ క్లాక్ కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అంతకంటే ముందుగానే ఒక్కొక్క క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో టేబుల్కి ఒకరు, మొత్తం ఫోర్టీన్ టేబుల్స్ ఉన్నాయి. టేబుల్కి ఒక ఏజెంట్ పెట్టుకోవడానికి వాళ్ళకి అనుమతి ఉంది ఎలక్షన్ కమిషన్ ద్వారా. ఎవరైతే ఏజెంట్ పెట్టుకుంటారో వాళ్ళు ముందు ఫామ్ ఎయిట్ ద్వారా అప్లికేషన్ పెడతారు. ఆ అప్లికేషన్ పోలీస్ వాళ్ళ ద్వారా వెరిఫికేషన్ చేయించి ఎవరికైతే క్లీన్ చీట్ ఉంది, ప్రీవియస్గా ఏం కేసులు లేని వాళ్ళకి మాత్రం ఐడి కార్డులు ఇస్తున్నాము. వాళ్ళకి సెవెన్ ఓ క్లాక్ నుండి అలో చేస్తాము. సిక్స్ ఓ క్లాక్ రిపోర్ట్ చేయమంటాం. సెవెన్ ఓ క్లాక్ నుండి ఇన్సైడ్ అలో చేస్తాము. ఇన్సైడ్ వాళ్ళు అలో అయిన తర్వాత ఎయిట్ ఓ క్లాక్ మనము కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈవీఎం కౌంటింగ్ కూడా ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ ఇక్కడ లేదు కాబట్టి eight o'clock E V M counting start అవుతుంది. కౌంటింగ్ స్టార్ట్ కాగానే వాళ్ళకు అంటే ఎలక్షన్ కమిషన్ నామ్స్ ప్రకారము ప్రతి కౌంటింగ్ టేబుల్ మీద ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లు ఉంటారు. ఒకరు అసిస్టెంట్, సూపర్వైజర్, మైక్రో అబ్జర్వరు. వీళ్ళు వాళ్ళు పని చేసుకుంటూ ఆ ఈవీఎంలో ఎలా ఓట్లు పడ్డాయి, ఎవరికి ఎన్ని ఓట్లు అని చూపిస్తూ ఏజెంట్లు కూడా చూపించుకుంటూ వాళ్ళకు ప్రతి ఒక్కరికి క్లారిఫికేషన్ ఇచ్చుకుంటూ రికార్డ్ చేస్తాము. ఎవరైనా ఏమైనా కౌంటింగ్ ప్రాసెస్లో ఏమైనా అంటే వాళ్ళ ప్రాసెస్ ప్రకారం లేదు అంటే వాళ్ళకు ఇన్ఫామ్ చేస్తే అక్కడున్న నేను కానీ నాతో పాటు ఏఆర్ఓస్, స్పెషల్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకు క్లారిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. యాజ్ పర్ ఎలక్షన్ కమిషన్ ప్రకారం గైడ్లైన్స్ ప్రకారం ఏది క్లారిఫికేషన్ కావాలన్నా గైడ్లైన్స్ ప్రకారం మేము ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఈ టేబుల్ విషయం ఏంటి, అసలు ఎన్ని టేబుల్ వేస్తారు, ఒక్కొక్క టేబుల్ సంబంధించి రౌండ్గా ఏ విధంగా పరిగణిస్తారు, ఒక రౌండ్ పూర్తయిందని, అది ఎలా ఉంటుంది ప్రాసెస్?
కౌంటింగ్ హాల్లో ఫోర్టీన్ టేబుల్స్ ఉన్నాయి. ప్రతి టేబుల్కి ఒక పిఎస్ అంటే ఒక పిఎస్ నెంబర్ ఒక టేబుల్ అలాట్ ఉంటుంది. ఫస్ట్ రౌండ్లో ఫోర్టీన్ పిఎస్ ఉంటాయి, వన్ టు ఫోర్టీన్. సెకండ్ రౌండ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎయిట్ పిఎస్లు ఉంటాయి. రౌండ్కి ఫోర్టీన్ పిఎస్లు చొప్పున కౌంట్ అవుతాయి. మొత్తం మనకు మూడు వందల ఐదు పిఎస్లు ఉన్నాయి చాంద్రాయణగుట్ట అసెంబ్లీ సెగ్మెంట్లో. ఇరవై రెండు రౌండ్లలో మొత్తం కౌంటింగ్ పూర్తవుతుంది.
మొత్తం ఇరవై రెండు రౌండ్లో పూర్తవుతుంది.
ఇరవై రెండు రౌండ్
లోపల ఒకవేళ ఎవరైనా అభ్యంతరం తెలిపి మళ్ళీ మాకు కౌంటింగ్ కావాలంటే అది ఎలా ఉంటుంది, ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అది తిరిగి కౌంట్ చేస్తారా లేదంటే ఏం చేస్తారా ఆ టైంలో?
కౌంటింగ్లో క్లారిఫికే క్లియర్గా చేయడం జరుగుతుంది. అంటే మనము రిజల్ట్ బటన్ నొక్కగానే ప్రతి క్యాండిడేట్కి ఎంత షో అవుతుంటుంది, ఎవరైతే టేబుల్ అసిస్టెంట్ ఉంటారో అతను ఏజెంట్లు కూడా చూపిస్తూ ఉంటారు. ఎవరన్నా రాసుకోవడము ఇబ్బంది అయింది అంటే మాత్రం అది నిజంగానే కరెక్ట్ అండ్ కన్ఫర్మేషన్ అవుతే చేస్తాము, లేదంటే మాత్రం కన్సిడర్ చేయడం జరగదు. అంటే వాళ్ళు చెప్పిన రైజ్ చేసిన ఆబ్జెక్షన్ కరెక్టే అని కన్ఫర్మేషన్ అవుతే మళ్ళీ ఒకసారి రిజల్ట్ నొక్కుతాము.
అంటే కానీ అభ్యంతరం తెలిపినప్పుడల్లా మళ్ళీ వెనక్కి వెళ్ళే పరిస్థితి ఉండదు.
ఉండదు. అంటే
అది నిజంగా వాస్తవానికి దగ్గరగా ఉందంటేనే ఆలోచిస్తారు.
వాళ్ళు ఏదైతే క్వశ్చన్ చేశారో దాన్ని కరెక్ట్గానే ఇది అతను నోట్ చేసుకోవడం మిస్ అయిపోయింది అంటేనే మాత్రం అలో చేస్తాం, కానీ లేకపోతే అలో చేయము. ఎవరో ఒకరు రాసుకోకపోతే మిగతా మిగతా వాళ్ళందరూ ఓకే ఉంటే ఒకరి కోసం మనం మళ్ళీ రీకౌంట్ చే అంటే రీకౌంట్ మీన్స్ మళ్ళీ కౌంటింగ్ చేయడం అనేది ఉండదు.
అతనికి మళ్ళీ క్లారిఫికేషన్ కావాలంటే నెక్స్ట్ టైం కరెక్ట్ చూసుకోమని చెప్తాము. అదే అతను చెప్పిన వాస్తవంగానే అతను రికార్డ్ చేసుకొని మిస్ అయిందంటే మాత్రం ఇంకొక టెన్ మినిట్స్ లేట్ అవుతుంది, అంతకంటే ఏం కాదు, ఇంకొకసారి చూపిస్తాం.
పోలింగ్ తర్వాత మైపాల్ గారు, స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలు ఉంటాయి. మరి ఈవీఎంలు మళ్ళీ తిరిగి ఇప్పుడు కౌంటింగ్ సెంటర్కి తీసుకొస్తారు, మీ ముందే ఓపెన్ చేస్తారు. మరి అది నిజంగా సీల్ అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉందా లేదా అందరి ముందు ఓపెన్ చేస్తారా? అవి ఈవీఎం ఓపెన్ చేసే ప్రాసెస్ ఎలా ఉంటుంది?
ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారము ఎయిట్ ఓ క్లాక్ ఏదైతే కౌంటింగ్ స్టార్ట్ అవుతుందో one hour before E V M strong room open చేస్తాం. కంటెస్టెడ్ క్యాండిడేట్లు అందరికి కూడా ఇన్ఫార్మ్ చేసాం ముందే. వాళ్ళు సెవెన్ ఓ క్లాక్ మాకు ఇక్కడికి వచ్చేస్తే వాళ్ళ ముందే వీడియోగ్రఫీ పర్యవేక్షణలో లైవ్ కెమెరా ఉంటుంది, వీడియోగ్రఫీ ఉంటుంది, వీడియోగ్రఫీ ద్వారానే ఓపెన్ చేస్తాం. కంటెస్టెడ్ క్యాండిడేట్ కానీ వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్ కానీ రేపు సెవెన్ ఓ క్లాక్ రమ్మని చెప్పి అందరికీ ఇంటిమేషన్ వెళ్ళిపోయింది.
ఓకే,
వాళ్ళ ముందే ఓపెన్ చేస్తాం. సీలింగ్ అప్పుడు కూడా పోలింగ్ అయిన తర్వాత ఎప్పుడైతే ఈవీఎంస్ మనకు వచ్చాయో సీలింగ్ అప్పుడు సేమ్ ప్రాసెస్, అన్ని ఈవీఎంస్ అన్ని లోపల స్ట్రాంగ్ రూమ్లో పెట్టిన తర్వాత వాళ్ళకి అన్ని కౌంట్ చూపించిన తర్వాతనే సీల్ చేస్తాం వాళ్ళ ముందే. వాళ్ళు కూడా వాళ్ళ సిగ్నేచర్స్ పెడతారు సీలింగ్ అప్పుడు, వాళ్ళ రిజిస్టర్ కూడా సంతకం పెడతారు.
ఒకవేళ సీ సీల్ చేసిన ఈవీఎంలో ఏదన్నా సీల్లో ఏదైనా తేడా గమనించి మీరు కానీ ఏజెంట్ కానీ గమనిస్తే నెక్స్ట్ ఏంటి పరిస్థితి? ఆ ఈవీఎంని ఏం చేస్తారు? నెక్స్ట్ ప్రాసెస్ ఎలా?
తేడా ఉండదండి, ఎట్టి పరిస్థితుల్లో తేడా ఉండదు. వాళ్ళ ముందే సీల్ చేస్తాము, మళ్ళీ వాళ్ళ ముందే ఓపెన్ చేస్తాము. Twenty four hours armed security ఉంటుంది, త్రీ టైర్ ఆఫ్ సెక్యూరిటీ ఉంటుంది ప్రతి స్ట్రాంగ్ రూమ్ దగ్గర, మూడు చోట్ల సెక్యూరిటీ ఉంటుంది. కాబట్టి తేడా ఉండదు, తేడా రాదు కూడా.
ఓకే, వీవీప్యాట్ సంబంధించి ఏంటి? ఏదైతే ఒక పక్కన బటన్ నొక్కితే ఓటు ఎలాగ నమోదు అవుతుందో స్లిప్ కూడా అదే లోపల వస్తుంది. అవి ఎప్పుడు ఉపయోగిస్తారు? కౌంట్ అనేది ఏ సందర్భంలో కౌంట్ చేస్తారు వీవీప్యాట్స్?
జనరల్గా ర్యాండమ్గా అయితే మొత్తం ఈవీఎం కౌంట్ అయిన తర్వాత ఐదు పిఎస్లు అబ్జర్వర్ గారు డ్రా తీసిన తర్వాత ఐదు పిఎస్లు సెలెక్ట్ చేసుకుని మొత్తం కాన్స్టిట్యూన్సీ ఐదు పిఎస్ను కౌంట్ చేస్తాము. ఆ వచ్చిన కౌంట్ ప్రకారం క్యాండిడేట్కి ఎన్ని ఓట్లు వచ్చాయి, ప్లస్ ఈవీఎంలో సీయూలో వచ్చిన ఓట్లు కరెక్ట్గా ఉన్నాయా, టాలీ అయిందా లేదా చెక్ చేసుకుంటాము. హండ్రెడ్ పర్సెంట్ టాలీ అవుతుంది. అది కాకుండా వేరే ఎక్కడైతే సీయూలో రిజల్ట్ రాకపోతే, టెక్నికల్ ప్రాబ్లంలో రిజల్ట్ రాకపోతే ఆ సీయూలో ఉన్న ఓట్లు ఎన్ని అనేది తేడా క్యాండిడేట్ అంటే first win candidate second candidate మధ్యలో వేరియేషన్ కనుక ఆ రిజల్ట్ కంటే అంటే అందులో ఉన్న ఓట్ల కంటే తక్కువ ఉంటే అప్పుడు దాన్ని ఓపెన్ చేస్తాం, లేదంటే కౌంట్ చేయడం ఉండదు. ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం ఆ విన్నింగ్ మార్జిన్ ఏదైతే ఫస్ట్ అండ్ సెకండ్ క్యాండిడేట్కి ఉందో అనౌన్స్ చేయకముందుకు, ఆ సీయూలో ఓట్లు రాకముందుకు ఆ తేడా విత్ ఇన్ విన్నింగ్ మార్జిన్లో ఉన్నట్లయితే ఫస్ట్ క్యాండిడేట్ సెకండ్ క్యాండిడేట్కు మార్జిన్ కంటే తక్కువ ఉంటే వాటిని కౌంట్ చేయడం జరగదు. ఏదైతే సీయూలో రిజల్ట్ రాకపోతే తక్కువ ఉంటే మాత్రం వీవీప్యాట్ను పెట్టుకొని వీవీప్యాట్లో ఉన్న స్లిప్లు కౌంట్ చేసుకొని వాటిని యాడ్ చేసి రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది.
కౌంటింగ్ సందర్భంలో ఒకసారి ఈవీఎం ఓపెన్ చేసి కౌంట్ చేసేటప్పుడు మీరు అన్నట్టు ఫోర్టీన్ టేబుల్స్ ఉంటాయి అన్నారు ఒక రౌండ్లో. దాన్ని ఆ కౌంటింగ్ ప్రాసెస్ అంతా కూడా ఎవరెవరు గమనిస్తుంటారు అది ఒకసారి?
ఎవరైతే క్యాండిడేట్ ఆర్ ఎలక్షన్ ఏజెంట్ ఉన్నారో ఏఆర్ఓ టేబుల్కి వస్తారు, ఇన్సైడ్ వస్తారు.
ఓకే,
ఎలక్షన్ ఏజెంట్ కానీ కంటెస్టెడ్ క్యాండిడేట్ కానీ ఇన్సైడ్ వస్తారు. అతను కాకుండా ఏజెంట్ ఉంటారు. ప్రతి టేబుల్కి ఒక ఏజెంట్ పర్మిషన్ ఉంది. ఏజెంట్ ఎవరికైతే అప్లికేషన్ పెడతారో వాళ్ళ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళకి మేము పాస్ ఇవ్వడం జరుగుతుంది. ఏజెంట్లు ఉంటారు ప్రతి టేబుల్ దగ్గర, క్యాండిడేట్ తరఫున ప్రతి క్యాండిడేట్ తరఫున ఒక ఏజెంట్ ఉంటాడు. ఆర్ఓ టేబుల్ దగ్గర ఇన్సైడ్ కూడా ప్రతి క్యాండిడేట్ తరఫున క్యాండిడేట్ కానీ అండ్ ఎలక్షన్ ఏజెంట్ కానీ ఒకరు ఉంటారు. ఇవన్నీ ప్రాసెస్ చేయడానికి, చెక్ చేసుకోవడానికి.
రిజల్ట్ వన్స్ ఒక రౌండ్ అయిపోయిన తర్వాత మీ దగ్గర నుంచి రిజల్ట్ ఎలా బయటకు వస్తుంది ఏంటి ఆ ప్రాసెస్?
రౌండ్ కంప్లీట్ కాగానే మైక్రో మనకి ఎవరైతే అబ్జర్వర్ ఉంటారో, కౌంటింగ్ అబ్జర్వర్ ఉంటారు, ఎలక్షన్ కమిషన్కి ఆర్డర్ ప్రకారం కౌంటింగ్ అబ్జర్వర్ ఉన్నారు, కౌంటింగ్ అబ్జర్వర్ చెక్ చేస్తారు. కౌంటింగ్ అబ్జర్వర్ కూడా ప్రతి టేబుల్కి ఒక మైక్రో అబ్జర్వర్ ఉంటారు, వాళ్ళ అసిస్టెంట్. అతను క్రాస్ చెక్ అయిన తర్వాత అన్నీ ఓకే అంటే టాలీ అయిన తర్వాత చెక్ చేసుకున్న తర్వాత అబ్జర్వర్ సైన్ పెట్టిన తర్వాత ప్రతి రౌండ్ ఇన్ఫర్మేషన్ బయట మీడియా వాళ్ళకి డిస్ప్లే చేయడం జరుగుతుంది.
ఓవరాల్గా కౌంటింగ్ కేంద్రానికి సంబంధించి పూర్తి బాధ్యతలు ఆర్ఓదే బాధ్యత. ఒక రిటర్నింగ్ ఆఫీసర్ విధులు ఎలా ఉంటాయండి? నిజంగా చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఇక్కడ బాస్ ఎవరైనా అంటే ఆర్ఓ అంతే, ఆయన డెసిషన్ ఏదైనా కానీ ఆయన తీసుకున్నదే నిర్ణయం. ఒక కౌంటింగ్ కేంద్రానికి సంబంధించి ఎలా ఉంటుంది విధులు అనేది?
రిటర్నింగ్ ఆఫీసర్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో గైడ్లైన్స్ ప్రకారం ఫాలో అవుతాము. ఏది ఉన్నా రిటర్నింగ్ ఆఫీసర్ ఏం చేయాలనేది A to Z election commission గైడ్లైన్స్లో ఉంటాయి. ఫ్రమ్ నోటిఫికేషన్ నుండి కౌంటింగ్ అయిపోయి డిపాజిట్ ఈవీఎం అంతవరకు కూడా ఏ ప్రాసెస్ ఎలా ఉండాలి గైడ్లైన్స్ ప్రకారం దాని ప్రకారమే రిటర్నింగ్ ఆఫీసర్ ఫాలో అవుతారు.
ఓకే అండి. మొత్తానికి అసలు ఎక్కడ కూడా ఎలాంటి సందేహాలు అక్కర్లేదు కౌంటింగ్ కేంద్రం లోపల జరిగే కౌంటింగ్ సంబంధించి అనేది మీరు చెప్పబోయేది.
ప్రతి ఇంచు ఇంచు కూడా సీసీ కెమెరా ద్వారా కవర్ అవుతుంది.
ఎస్,
రెండు స్టాండింగ్ కెమెరాస్ ఉంటాయి. ప్రతి టేబుల్ దగ్గర కౌంటింగ్ ఏజెంట్స్ ఉంటారు. ఆరో టేబుల్ దగ్గర కౌంటింగ్ ఎలక్షన్ ఏజెంట్ కానీ కౌంటింగ్ క్యాండిడేట్ కానీ కంటెస్ట్ క్యాండిడేట్ ఉంటారు. ఎక్కడ అపోహలకు అవసరం లేదు. ప్రతి ఇంచు ఇంచు కూడా కవర్ అయిపోతుంది కాబట్టి ఎలాంటి అపోహలు కానీ ఎలాంటి మిస్యూజ్ కానీ కాదు. ప్రతిదీ ఓపెన్ అయి ఉంటుంది. అంటే ఎలక్షన్ కమిషన్ చేసే ప్రతి ఒక్కటి కూడా ఓపెన్గానే అందరి ముందు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి అపోహలు నా పెట్టుకోవద్దు, నమ్మకం పెట్టుకోవాలి. ఎలక్షన్ కమిషన్ నమ్మకం పెట్టుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
విన్నారు కదా కౌంటింగ్ కేంద్రం లోపల పరిస్థితి ఎలా ఉంటుందో. ఈవీఎంల ఓట్లు లెక్కించే విషయంలో ఏమాత్రం కూడా తేడా ఉండదు. ఆ స్థాయిలో పూర్తిగా వ్యవహారం అంతా కూడా వీడియోలో రికార్డ్ అవుతుంది. ఏం జరుగుతుంది, ఒకసారి ఈవీఎం ఓపెన్ చేసిన తర్వాత ఆ ఓట్ల లెక్కింపు విషయంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఏజెంట్లు కానీ వివిధ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కానీ వీళ్ళంతా కూడా గమనిస్తూ ఉంటారు. వీడియోలో రికార్డ్ అవుతుంది, ఎక్కడా తేడా జరగదు. ఒకవేళ ఏదైనా తేడా వస్తే మాత్రం ఖచ్చితంగా అవసరమైతే మరొకసారి రీకౌంటింగ్ కూడా అక్కడే జరుపుతాం. కాబట్టి లోపల కౌంటింగ్ కేంద్రం లోపల ఎలాంటి మతలబు ఉండదు. పూర్తి స్థాయిలో పారదర్శకంగా మాత్రమే ఫలితాలు బయటకు వస్తాయని చెప్తున్నారు. ఆర్ఓ శేష, ABP Desam, హైదరాబాద్.